రంగనాథ స్వామి కోసం పన్నెండు వేల మంది భక్తుల మహత్తర ప్రాణత్యాగం. ఈ చరిత్ర మీకు తెలుసా? తమిళనాడులోని శ్రీరంగం శ్రీరంగనాథస్వామి ఆలయం భూలోక వైకుంఠంగా విరాజిల్లుతూ అనంతశేషునిపై శయనించిన పరమాత్మ స్వరూపాన్ని దర్శింపజేస్తుంది. భక్తుల హృదయాల్లో భక్తి, శరణాగతి, వైరాగ్య భావాలను మేల్కొల్పి ఈ దివ్యక్షేత్రం శ్రీవైష్ణవ సాంప్రదాయానికి మూలస్తంభంగా నిలిచింది. ఆలయ ప్రాకారాలు భౌతిక బంధనాల నుంచి ఆత్మను క్రమంగా విముక్తి దిశగా నడిపించే ఆధ్యాత్మిక మార్గాన్ని సూచిస్తాయని ఆచార్యులు భావిస్తారు. ఇక్కడ జరిగే నిత్య ఆరాధన, ఉత్సవాలు, వేదపారాయణలు భక్తుడిని పరమార్థతత్వం వైపు మళ్లిస్తాయి. శ్రీరంగనాథుని దివ్యదర్శనం ద్వారా జీవుడు అహంకారాన్ని విడిచి దైవశరణాగతిలో లీనమై మోక్షసాధన దిశగా ప్రయాణిస్తాడు. ఈ ఆలయం కేవలం శిలల సమాహారం కాదు, ఇది భక్తి, జ్ఞానం, కర్మ సమన్వయంతో వికసించిన ఆధ్యాత్మిక చైతన్యక్షేత్రం. ఇప్పుడీ ఆలయం ఇలా ఉందంటే దాని వెనుక చాలామంది ప్రాణత్యాగం ఉంది. ఈ ఆలయం రక్షణ కోసం వేలాది మంది భక్తులు తమ ప్రాణాలు త్యాగం చేయడం గమనార్హం. ఢిల్లీ సుల్తానుల దాడి. శ్రీరంగం శ్రీరంగనాథస్వామి ఆలయానికి సంబంధించిన ఒక అద్భుతమైన త్యాగభరితమైన చరిత్ర ఉంది. పదమూడు వందల ఇరవై మూడులో ఢిల్లీ సుల్తానులు ఈ ఆలయాన్ని దోచుకోవడానికి వచ్చినప్పుడు ఆలయాన్ని రక్షించడానికి సైనిక బలం లేని పరిస్థితి ఏర్పడింది. ఆ సమయంలో అర్చకులకు స్వామివారి మూల విరాటును సురక్షితంగా దాచడానికి కొంత సమయం అవసరమైంది. ప్రాణం తీస్తున్న అప్పుడు పన్నెండు వేల మంది సాధారణ భక్తులు గుడిద్వారం ముందు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని ఒక మానవహారంలా నిలబడ్డారు. శత్రుసైన్యం వారిని నిర్దాక్షిణ్యంగా ఊచకోత కోస్తున్నా కూడా వారు తమ స్థానం నుంచి కదలలేదు. అదే సమయంలో అర్చకులు ఇరవై ఒక్క అడుగుల స్వామివారి మూల విరాటు కనిపించకుండా గర్భగుడి ముందు ఒక గోడను నిర్మించారు. ఆ గోడ పాతదిగా కనిపించడానికి దానిపై మట్టిని పూశారు. ఆ తర్వాత ఆలయంలోకి ప్రవేశించిన శత్రువులు ఆ గోడను చూసి విగ్రహాన్ని వేరే చోటికి తరలించారని నమ్మి దొరికిన సంపదతో వెనుదిరిగారు. సరిగ్గా నలభై ఎనిమిది సంవత్సరాల తరువాత విజయనగర రాజుల ఆధ్వర్యంలో ఆ గోడను పగలగొట్టి చూడగా స్వామివారు చెక్కుచెదరకుండా దర్శనమిచ్చారు. భవిష్యత్తరాలకు ఈ దైవాన్ని అందించాలనే ఆ పన్నెండు వేల మంది భక్తుల మహత్తర త్యాగం ఫలించింది. ఇది కేవలం ఒక సంఘటన కాదు, భక్తికి, త్యాగానికి నిలువెత్తు నిదర్శనం. ఇప్పటికీ ఆ రంగనాథస్వామితో పాటు ఆ మహాభక్తుల త్యాగాలను స్మరించుకుంటారు.